మాజీ జనసేన నాయకురాలు వ్యక్తిగత డ్రైవర్ రాయుడు హత్య కేసులో విచారణ వేగవంతమైంది. చెన్నై పోలీసులు శ్రీకాళహస్తిలో పర్యటించి విచారణ చేపట్టారు. జనసేన కార్యకర్తలు పేట చంద్ర, పేట చిరంజీవులను పోలీసులు విచారించారు. కొన్ని కీలక ప్రశ్నలు వేసి సమాధానాలు రాబట్టారు. తొలి విడత విచారణ పూర్తి చేసిన అధికారులు మరోసారి వీరిద్దరిని ప్రశ్నించే అవకాశాలున్నట్టుగా తెలుస్తోంది.
సంచలనం సృష్టించిన డ్రైవర్ రాయుడి హత్య కేసు విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విచారణలో భాగంగా కోట వినుత ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా జనసేన కార్యకర్తలు పేట చంద్ర, పేట చిరంజీవిలను పోలీసులు విచారిస్తున్నారు. అయితే మృతుడు రాయుడు మరణానికి ముందు తీసుకున్న ఓ సెల్ఫీ వీడియో ఇప్పుడు ఈ కేసులో అత్యంత కీలకంగా మారింది. ఆ వీడియోలో రాయుడు తన ప్రాణాలకు పొంచి ఉన్న ముప్పును వివరిస్తూ పేట చంద్ర, పేట చిరంజీవిల పేర్లను స్పష్టంగా ప్రస్తావించడం రాజకీయంగా కూడా పెను దుమారం రేపుతోంది. జనసేన మాజీ నాయకులు, శ్రీకాళహస్తి మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త చంద్రబాబుల నేతృత్వంలో డ్రైవర్ రాయుడు హత్య జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. ఈ కేసులో కోట వినుతకు మద్రాస్ చీఫ్ సెషన్ కోర్టు గత కొద్ది నెలల క్రితం బెయిల్ మంజూరు చేసింది. అయితే ప్రతిరోజు ఉదయం 10 గంటలలోపు C3 7 wells police స్టేషన్లో సంతకం చేయాలని షరతు విధించింది. ఈ క్రమంలో కేసును చెన్నై 7 వెల్స్ పోలీసులు రంగంలో దిగి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో కోట వినుత పోలీసుల ఎదుట సంచలన ఆరోపణలు చేశారని తెలుస్తోంది. హత్య వెనుక కేవలం తమ ప్రమేయమే కాకుండా స్థానిక టీడీపీ నాయకుల హస్తం కూడా ఉందని ఆమె వాదించారని సమాచారం. పేట చంద్ర, చిరంజీవిలు టీడీపీ నాయకులతో కుమ్మక్కై తమను రాజకీయంగా దెబ్బతీయడానికి కుట్రకు పాల్పడ్డారని ఆమె ఆరోపించారని తెలియవస్తోంది. మరోవైపు రాయుడు సెల్ఫీ వీడియోలో వెల్లడించిన అంశాల ప్రకారం కోట వినుత దంపతుల వ్యక్తిగత విషయాలను సేకరించాలని కొందరు ప్రత్యర్థులు తనకు డబ్బు ఆశ చూపారని, ఆ విషయాలు వినుతకు తెలియడంతోనే తనను చంపేందుకు ప్లాన్ చేశారని పేర్కొనడం గమనార్హం. ప్రస్తుతం చెన్నై పోలీసులు సెల్ఫీ వీడియోలోని ఆధారాలను, వినుత ఆరోపణలను బేరీజు వేస్తూ నిందితులను విచారిస్తున్నట్లు పోలీసుల సమాచారం.